Nellore Barashahi దర్గాలో ఈ నెల 29 నుంచి ఆగ‌ష్టు 2వ తేదీ వరకు 5 రోజుల పాటు రొట్టెల పండుగ జరుగుతుందని నెల్లూరు ఎంపీ, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అధికారికంగా ప్రకటించారు. శుక్రవారం బారాషాహీద్ దర్గాలో ఎంపీ ఆదాల ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం అధికారులు, మైనార్టీ నేతలతో ఆయన సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎంతో విశేషమైన రొట్టెల పండుగను ఏ విధంగా నిర్వహించాలనే విషయమై చర్చించారు. మున్సిపల్ కమిషనర్ వికాస్ మర్మత్తో సహా అధికారులు తాము నిర్వహించబోయే ఏర్పాట్ల గురించి ఎంపీ ఆదాలకి వివరంగా తెలిపారు. మైనార్టీ నేతలు కూడా తమ సలహాలు, సూచనలు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీక అయిన నెల్లూరు బారాషాహీద్ దర్గాలో 5 రోజుల పాటు జరిగే రొట్టెల పండుగకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేపట్టాలని సూచించారు. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని, శుభ్రతాపరంగా పూర్తి బాధ్యత నగరపాలక సంస్థ అధికారులు దృష్టి సారించాలని తెలియజేశారు. సంబంధిత అధికారులతో పాటు కార్పొరేటర్లు కూడా పండుగ ముగిసేంత వరకు అందుబాటులో ఉండి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పారు. రొట్టెల పండుగ విజయవంతానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ వికాస్ మర్మత్ మాట్లాడుతూ గత ఏడాది రొట్టెల పండుగకు 10 లక్షల మంది వచ్చారని, ఈసారి ఇంకా ఎక్కువ మంది రావచ్చని అంచనా వేశారు. మున్సిపల్ శాఖ నుంచి ఈ పండుగ కోసం 2.8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వక్ఫ్ బోర్డు చైర్మన్ మీరా, ముస్లిం కార్పొరేటర్లు సత్తార్, మొబీనా, మైనార్టీ నేతలు, ముస్లిం మత పెద్దలతో పాటు విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డి, పలువురు కార్పొరేటర్లు, వైసీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
Total budget we are sanctioning, sir. అది టోటల్ మనకి total expenditure will come around 2.8 crores. అది మొత్తం మనము శాంక్షన్ చేస్తున్నాం.
ఒక నిర్ణీత క్రమ పద్ధతిలో లైన్లుగా గతంలో కంటే కూడా మెరుగ్గా షాపులు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే 2,85,00,000 రూపాయలు మన కమిషనర్ గారు శాంక్షన్ చేసి టెండర్లు కూడా పిలవడం పూర్తయింది. రేపటి నుంచి పనులు కూడా మొదలవుతాయి. ఇంకా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చే అవసరం అయితే 10-20 లక్షలు ఇచ్చేదానికి ఏమీ ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి అధికారి కూడా తమకు కేటాయించిన బాధ్యతను పూర్తి స్థాయిలో ఆ 5-6 రోజులు ఇక్కడే ఉండి నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పోలీస్ శాఖ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలామంది లేడీస్ కూడా ఇక్కడికి వస్తారు. ఎలాంటి ఆకతాయిలు అటువంటి అనుమానాలు ఉంటే వాళ్ళని ముందుగానే వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఎలాంటి ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కల చెప్పారు. ఏదైనా పొరపాటున వర్షం వస్తే మనకు అందుబాటులో ఈ నియర్ బై కళ్యాణ మండపాలను కూడా ముందుగానే వాటిని మున్సిపల్ శాఖ వాళ్ళు చెప్పి వాటిని రెడీగా పెట్టుకుంటే అవసరం అయితే బయట నుంచి వచ్చిన ప్రయాణికులను వర్షం వచ్చి ఇబ్బంది అయితే వాటిల్లో తొక్కిడిలు జరగకుండా అందరూ కూడా దర్శనం కానీ ఆ రొట్టెలు మార్చుకోవడం, నెల్లూరు జిల్లా పేరు మొత్తం రాష్ట్రం దేశం మొత్తం మీద కూడా గర్వించే విధంగా జరగాలని చెప్పి అధికారులందరూ కోఆపరేట్ చేయాలని, అదేవిధంగా యువకులు ముందుకొచ్చి వాలంటీర్లుగా పనిచేయాలని, కమిటీలో కూడా 40 కాకుంటే 60 మందిని వేస్తాం, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వాళ్ళ పేర్లు ఇస్తే వాళ్ళని కమిటీలో వేసి వాళ్ళకి ప్రత్యేక పాసులు ఇచ్చి వాళ్ళందరూ కూడా విధులు క్రమం తప్పకుండా ప్రతి టైంలో 3 షిఫ్ట్లో 20-20 మందిగా ఇక్కడ ఉండి వృద్ధులకు, పిల్లలకు, పెద్ద మహిళలుంటే, వయసు ఉండే మహిళలుంటే వాళ్ళనందరినీ కూడా దగ్గరుండి అటు దర్శనం చేయించడం కానీ రొట్టెలు మార్పించడం కానీ చేసేదానికి.